పంట మార్కెట్కి రావడం మొదలైంది. అలాగే వేరుశనగకాయలు కూడా మార్కెట్కి రావడం మొదలైనవి. సుమారుగా జిల్లా వ్యాప్తంగా పదివేల ఎకరాల్లో ఉల్లి సాగు చేస్తున్నారని వ్యవసాయ అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మొదలైంది, సీజన్ మొదలైంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా మార్కెట్కి వచ్చే అవకాశం ఉంది. కానీ ధర వాళ్ళు అనుకున్న విధంగా రావట్లేదు. క్వింటాలకు రెండు వేల రూపాయల లోపలే వస్తుంది. ధర పెరిగితే తప్ప రైతులు గిట్టుబాటు కాదు, కనీసం పెట్టిన డబ్బులు కూడా రావు అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా వేరుశనక్కాయల రేటు కూడా పైకి కిందకి జరుగుతూ ఉంది. ఇది కూడా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితి. ముఖ్యంగా మనకి ఎక్కువగా వేరుశనక్కాయలన్నీ కూడా ఆదోని, ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్కి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఉల్లిపాయలు అయితే కర్నూలు నుంచి అన్ని మార్కెట్ యార్డులకు వస్తూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం ఎంఆర్పి ధర ఏదైతే మినిమం సెల్లింగ్ ప్రైస్ ఏదైతే మినిమం కొనాల్సిన ధరని నిర్ణయించినప్పటికీ కూడా ఆ రేటు రైతులకు అందట్లేదనే విధంగా ఎక్కువ మంది రైతులు చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఈ మార్కెట్లో నేను ఆదోని మార్కెట్ యార్డ్లో వాళ్ళు మాట్లాడతాను. అలాగే మా స్నేహితుడు సహోదరుడు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారిని కూడా ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను. అక్కడ మార్కెట్ యార్డుల విషయాలు కూడా కనుక్కుంటాను. ఈ చాలామంది రైతులు చెప్పేది ఏంటంటే మంచి క్వాలిటీ సరుకు తెస్తున్నప్పటికీ కూడా దళారులు వ్యాపారులు అందరూ కుమ్ముక్కై మాకు ధర రాకుండా చేస్తా ఉన్నారు. గ్రేడింగ్ పేరుతోనో లేకపోతే దాంట్లో మట్టి పెళ్ళలు ఏరేయాలనే పేరుతోనో లేకపోతే సరైన వర్షాలు పడి నానిందనే పేరుతోనో రకరకాల పేర్ల మీద ధర తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారని రైతులు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా దీన్ని గట్టిగా పట్టించుకుని రైతుల పక్షాన నిలబడి వాళ్ళకి మంచి ధర ఇప్పించే ప్రయత్నం చేస్తాం. రైతులు కూడా ధైర్యంగా ఉండాలని కర్నూలులో ఉల్లి పండించిన రైతులు అలాగే వేరుశనక్కాయలు పండించిన రైతులందరూ కూడా ధర విషయంలో మీకు ఎక్కడ అన్యాయం జరగకుండా చూస్తామని వాళ్ళ వైపున నిలబడి మార్కెట్ యార్డ్లో పూర్తి అధికారుల నియంత్రణ కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను.